హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నారని చూస్తున్నారా అదే ఫ్రెండ్స్ కటికి వాటర్ ఫాల్ కి వెళ్తున్నాం ఈ రోజు వీడియోలు ఎంత అయిపోద్ది అని స్పీడ్ మోడ్ లో పెడుతున్నాం ఫ్రెండ్స్ ఏమనుకోకండి కటికి వాటర్ ఫాల్ చూడడానికి ఫస్ట్ టైం వెళ్తున్నాను ఫ్రెండ్స్ అక్కడ ఎలా ఉందో అక్కడ వెళ్ళిన తర్వాత చూసి చెప్తాను ఇది అరకువేలు నుంచి విశాఖపట్నం కి రూట్ ఫ్రెండ్స్ ఇది బల్గూడ ఊరు దగ్గరలో ఉన్నాం ప్రస్తుతానికి ఇదే ఫ్రెండ్స్ పది కూడా ఇక్కడ నుంచి అక్కడ వాటర్ పార్క్ ఇక్కడ లొకేషన్ బాగుంటుంది ఆగే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూస్తే ఇలా లొకేషన్ చాలా బాగా కనిపిస్తూ ఉంటది ఇది చూడండి ఎలా కనిపిస్తుంది ఆ లొకేషన్ ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది ఇది బల్గూడ పైన బల్లుగూడ ఊరు ఎక్కిన తర్వాత పైన ఉంటది అనమాట ఈ లొకేషన్ కాసేపట్లో కట్టికి వాటర్ కి వెళ్తాం ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తాం ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా కనిపిస్తుందో ఈ లొకేషన్ ఎక్కడ ఉందో మీరు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్ బల్గూడ నుంచి పైకి ఎక్కిన తర్వాత ఈ లొకేషన్ కనిపిస్తుంది కటికి వాటర్ ఫాల్ కి వెళ్ళాలంటే ఇక్కడ సుంకర్ మెట నుంచి ఒక రూట్ కిందకి దిగి ఉంటది ఫ్రెండ్స్ ఆ రూట్ రావాలి ఇది ఫుల్ డౌన్ ఉంటది కనిపిస్తున్నది కటికి వాటర్ ఫాల్ అలా జర్నీ చేస్తూ ఇప్పుడు దిగాం ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుంది ఇదే కటికి వాటర్ లో జంక్షన్ అనమాట ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ కటికి వాటర్ ఫాల్ ఎలా కనిపిస్తుంది చూడండి అది ఎంత బాగా కనిపిస్తుందో ఆ పై నుంచి వాటర్ పడుతుంది అక్కడ వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి ఇక్కడ నుంచి మా ఫ్రెండ్స్ నేను అలా నడుచుకుంటూ పైకి వెళ్తున్నాం అనమాట అక్కడ వెళ్ళిన తర్వాత వాటర్ ఫాల్ ఎలా ఉన్నదనేది చూపిస్తాను నేను కట్కి వాటర్ ఫాల్ ఎప్పుడు దాకా చూడలేదు నా లైఫ్ లో ఫ్రస్టే ఈ రోజే వెళ్తున్నాను అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను వాటర్ ఫాల్ చూడటప్పుడు చాలా ఎగ్జైట్ గా ఉన్నాను అక్కడ వెళ్ళిన తర్వాత చెప్తాను ఎలా ఉందో ఈ వాటర్ ఫాల్ కి వద్దాం వద్దాం అనేసి చాలా చాలా అనుకున్నాను కానీ ఎప్పుడు రాలేదు ఎప్పుడు కుదరలేదు చాలా పనులు ఉండడం వల్ల రాలేకపోయాను ఫైనల్ గా వాటర్ ఫాల్ వస్తాం ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ మాత్రం చాలా చాలా బాగుంది నేను నా లైఫ్ లో ఇదే రావడం ఫస్ట్ టైం అనమాట పై నుంచి వాటర్ పాడుతుంది చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది ఎంత బాగుందని నేను అస్సలు కళ్ళు కూడా అనుకోలేదు ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఆ వాటర్ని చూస్తుంటే నాకు కూడా స్నానం చేయాలనిపిస్తుంది బట్ నేను బట్టలు తీసుకురాకపోవడం వల్ల నేను అసలు స్నానం చేయలేదు పైగా మేము ఇద్దరే వచ్చాం మా ఫ్రెండ్ నేను ఇక్కడ ఎవరు రాలేదు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఇక్కడ స్నానం చేస్తాను ఫ్రెండ్స్ మీరు ఇక్కడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి కింద చాలా లోతుగా ఉంటుంది కొద్దిగా జారుగా ఉంటుంది కొద్దిగా జాగ్రత్తగా వచ్చి వెళ్ళండి నేను కొద్దిగా జిమ్ చేస్తాను ఫ్రెండ్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది మీకు చూపిస్తాను చూడండి ఎలా కనిపిస్తుందో ఆ పైన నుంచి నీ ఆ వాటర్ ఎలా పడుతుంటే ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి ఈ వాటర్ వల్ల చాలా మంది జనాలు వస్తారు ఫ్రెండ్స్ కాకపోతే ఈరోజు కొద్దిగా చాలా తక్కువ మంది వచ్చి ఉన్నారు ఫైనల్ గా నేను ఇప్పటికీ వాటర్ కూడా చూడాలనుకున్నా నా కళ్ళ నెరవేరింది ఫైనల్ గా ఈ వాటర్ చూసి తర్వాత మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం ఈసారి అంతగా చూపించలేను ఫ్రెండ్స్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా క్లారిటీగా నీట్ గా చూపిస్తాను ఈ కుంద చాలా లోతుగా ఉండవు పడితే అంతే ఇంకా ఇంకా బాయ్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతున్నాము ఆకలిస్తుంది వెళ్ళేసి ఏదో ఒకటి తినాలి అంతగా నేను కవర్ అప్ చేయలేకపోయాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను పూర్తిగా చూపిస్తాను ఈ వాటర్ పిల్ల ఎలా ఉందో ఏటో అనేది చాలా చూపించాలనుకున్నాను బట్ కుదరలేదు ఆకలియడం వల్ల మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వీడియో పూర్తిగా కవర్ అప్ చేస్తాను అక్కడ వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తినాలి ఇప్పుడు ఇప్పుడు చాలా మంది టూరిస్ట్లు వస్తున్నారు బట్ మేము ఇప్పుడు వెళ్ళాలి ఆకలిస్తుంది అరకు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తినాలి ప్రస్తుతానికి మా ఫ్రెండ్ బిర్యానీ అడిగాడు ఫ్రెండ్స్ ఆ బిర్యానీ ఇప్పుడే ఫుల్ గా తిన్నాం అనమాట బాయ్ మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే బాయ్ ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం